We want justice.
ఇప్పుడు మనం రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రి దగ్గరికి వెళ్తున్నాం అనమాట. అంటే ప్రవీణ్ పగడాల గారిది పోస్ట్ మార్టం ఈరోజు జరుగుతుంది కాబట్టి అక్కడికైతే వెళ్తున్నాం అనమాట. మీరు చూసుకుంటే ఆల్మోస్ట్ ప్రభుత్వ ఆసుపత్రికి కిలోమీటర్ల దూరం నుండే వాహనాలన్నీ కూడా పార్కింగ్లో ఉన్నాయన్నమాట. మినిమం పార్కింగ్ చేసుకోవడానికి కూడా ప్లేసులు లేవన్నమాట. ఉదయం ఎప్పటి నుంచో కూడా ఇదే పరిస్థితి, మొత్తం రోడ్డు అంతా కూడా ఇలా పార్కింగ్ తోటే నిండిపోయింది అనమాట. వీళ్ళు ఓన్లీ ఇలా రాజమండ్రి ఇలా పరిసర ప్రాంతాలే కాదు, ఎక్కడెక్కడ నుండో దూరాల నుండి ఈ రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రి దగ్గరికి అయితే చేరుకున్నారనమాట. ఎంతో మంది పోలీసులు కూడా ఇక్కడ ఉన్నారనమాట. అంటే అంతమంది జనాన్ని హ్యాండిల్ చేయాలంటే ఎంతమంది పోలీసులు ఖచ్చితంగా అవసరమే. మనకి రోడ్డు మీద గేటు దగ్గర ఇలా జనాలు కనిపిస్తున్నారు, కానీ లోపల మాత్రం చాలా మంది జనం ఉన్నారనమాట. వాళ్ళందరినీ చూపిస్తాను లోపలికి వెళ్ళి. ఫస్ట్ మనం వచ్చిన వెహికల్ని పార్క్ చేసుకుని లోపలికి వెళ్ళడానికి ప్రయత్నిద్దాం. మనకి రోడ్డు మీద అయితే అసలు ఎక్కడ పార్క్ చేసుకోవడానికి ప్లేసే లేదనమాట. ఇదే రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రి అనమాట. దీంట్లోనే పాస్టర్ ప్రవీణ్ పగడాల గారిని పోస్ట్ మార్టం నిమిత్తం ఉంచారనమాట. లోపల చాలామంది క్రైస్తవ సహోదరులు వాళ్ళ నిరసనలు తెలియజేస్తున్నారు. అవన్నీ మనం షూట్ చేద్దాం లోపలికి వెళ్ళి. అనేక మంది క్రైస్తవులు కూడా అనేక ప్రాంతాల నుండి వచ్చారంట. సో అవన్నీ కూడా మనం చూపిద్దాం. చూసారు కదా రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రిలో ఎంతమంది జనం ఉన్నారో. వీళ్ళందరూ కూడా ఈ ప్రవీణ్ పగడాల గారి పోస్ట్ మార్టం నిమిత్తం వచ్చిన వాళ్ళే అనమాట. అసలు ఒక్కొక్కరు గుంపులు గుంపులుగా ఉంటూనే ఉన్నారు. ఫస్ట్ ఈ గుంపు దగ్గరికి వెళ్తే ఇక్కడ అమ్మతేజ గారు మాట్లాడుతున్నారనమాట. వేరే గుంపు దగ్గర చూస్తే అక్కడ ప్రార్థనలు అవి చేస్తున్నారనమాట. అలా ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా చాలా గుంపులు ఉన్నాయన్నమాట. ప్రతి ఒక్కరు అజయ్ బాబు గారు, అమ్మతేజ గారు, స్టీవెన్సన్ గారు, జాన్ మంగాచార్యులు గారు, జేమ్స్ గారు, విజయప్రసాద్ రెడ్డి గారు, ఇలా అనేక మంది వాళ్ళ నిరసనలు తెలియజేసి వాళ్ళు మాట్లాడారనమాట.
చాలా మంది పాస్టర్స్
సో అవన్నీ మీకు వినిపిస్తాను, వినండి. వాళ్ళు మాట్లాడిన ప్రతి ఒక్క వీడియో కూడా చిన్న చిన్న క్లిప్స్ వినిపిస్తాను, చూడండి, వినండి మీరే.
మసిపూసి మారేడుకాయ చేయాలనుకున్నా అది ప్రజలందరికీ తెలిసిన వాస్తవం. ఈ విషయాన్ని బయటికి తీసుకురాకుండా ఎవరో వెనుకుండి తెర వెనుక ఈ విషయానికి అడ్డుపడుతున్నారు అన్న విషయం కూడా అందరికీ తెలిసిందే. చిన్న ఇన్సిడెంట్ జరిగితేనే హోమ్ మినిస్టర్ వస్తారు, చిన్న ఇన్సిడెంట్ జరిగితేనే స్థానిక శాసనసభ్యులు వస్తారు, చిన్న ఇన్సిడెంట్ జరిగితేనే ఎంపీలు బయలుదేరి వస్తారు. ఇక్కడ క్రైస్తవ్యానికి గొంతుగా ఉండే ఒక వ్యక్తి గొంతుని నరికి చంపినటువంటి పరిస్థితుల్లో ప్రజాప్రతినిధులు ఎవరు ఇంతవరకు ఇక్కడికి రాకపోవడం వెనుక వారికి ఉన్న ఆంతర్యం ఏంటని నేను అడుగుతూ ఉన్నా.
ఎంతసేపు చూసినా కూడా నాకు అందులో ఆ పొగలేవడం అంటున్నారు, తర్వాత అందులో వచ్చాడు అంటున్నారు తప్ప అది క్లారిటీ లేదు అక్కడ.
సమయంలో ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రైస్తవులందరూ కూడా ఏం జరుగుతుందని ఉత్కంఠతో ఎదురు చూస్తున్నారు. మేము ఇక్కడ మార్చురీ దగ్గర ఉన్నాం. దాదాపుగా మరి అనేక స్థలాల నుంచి, ఈ పరిసర ప్రాంతాల్లోని క్రైస్తవ నాయకులే కాకుండా దూర ప్రాంతాల నుంచి క్రైస్తవ నాయకులు అందరూ ఇక్కడే ఉన్నారు. క్రైస్తవ సమాజం ఇక్కడ వేలాదిగా ఉన్నారు. అందరి హృదయాలు ఒకటే దిగులు, బాధ. ఏం జరిగిందో తెలుసుకోవాలని ఒక తపన కనపడుతుంది. లోపల పోస్ట్ మార్టం జరుగుతున్నట్టుగా మాకు తెలుస్తూ ఉంది. దీనికి దాని సమాచారం రాకుండా మేమేమి నిర్దిష్టంగా చెప్పలేము. కానీ ఇంకా మాకున్న ఇబ్బంది ఏంటంటే ఇంతవరకు మరి ప్రభుత్వాల నుంచి సరి అయిన ఒక స్పందన లేదు. మెయిన్ మీడియా మరి ఇప్పుడిప్పుడే వెలుగులోకి రావడం జరిగింది. కొన్ని ప్రశ్నలకి మాకు ఇంకా సమాధానాలు కనపడడం లేదు. అక్కడ ప్రమాద స్థలంలో దొరికిన ఆ రక్తపు మరకలు కలిగిన ఆ కట్టెలు కానీ, లేదా ఆ ప్రవీణ్ గారి మీద ఆ బండి ఏదో దుప్పటి కప్పినట్టు పడుకోబెట్టి ఉండడం, ఇవన్నీ కూడా వీటికన్నిటికీ సమాధానాలు మాకు ఇంకా దొరకట్లేదు. అయితే ఒక పక్క మరి విషయాన్ని నీరుగార్చే ప్రయత్నాలు జరుగుతున్నట్టు కూడా అనుమానం ఉంది.
We want justice. We want justice. We want justice. We want justice.
అందరిని చంపకుండా పోతే ఎంతమంది చంపేస్తారు? ఎంతమంది నాయకులు చంపేస్తారు?
క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత.
నిన్న పోలీసు వారు చూపించినటువంటి ఆ సీసీటీవీ ఫోటోలో మీరు చూస్తే కొవ్వూరు టోల్ ప్లాజా దగ్గర ఆయన బైక్ మీద క్రాస్ చేస్తున్నప్పుడు రెండు విషయాలు అబ్జర్వ్ చేయాలి. ఒకటి, ఆయన చాలా స్లోగా తూలిపోతున్నట్టు వస్తున్నాడు బండి మీద, బండికి హెడ్ లైట్ ఎలగడం లేదు. నిన్న మేము స్పాట్లో సీన్ ఆఫ్ ఆఫీస్లో మేము చూసినప్పుడు కూడా బండి హెడ్ లైట్ ఒక్కటే పగిలి ఉంది, వెనకాల చిన్న డెంట్ ఉంది తప్ప బండికి ఏం అవ్వలేదు. అంటే కొవ్వూరు టోల్ ప్లాజా ముందే ఆయన మీద అటాక్ జరిగిందని మేము గట్టిగా నమ్ముతున్నాం.
అలాగే పోలీస్ వారు కూడా మాట్లాడుతున్న సమయంలోనే మీరు వెనకాల చూసుకుంటే చాలామంది జనం నిరసనలు తెలియజేసుకుంటూ రోడ్డు మీదకి వెళ్ళిపోతున్నారనమాట. సో అది వెంటనే నేను కూడా వెళ్ళి చూస్తే అసలు ఆ రోడ్డు మొత్తం బ్లాక్ చేసేసారు. చాలామంది జనం రోడ్డు మీదకి వచ్చేసి, అంటే ప్రభుత్వ ఆసుపత్రి ఆపోజిట్లోని రోడ్డు మీద కూర్చుని రోడ్డు మొత్తం బ్లాక్ చేసేసి అక్కడే కూర్చుని నిరసనలు తెలియజేశారనమాట. అంటే we want justice అని, ఇంకా మాకు న్యాయం జరగాలని చెప్పేసి నినాదాలు పలుకుతూ అక్కడ నిరసనలు తెలియజేశారనమాట. బయట జనం బయట నిరసనలు తెలియజేస్తూనే ఉన్నారు. లోపల ఉన్న జనం అనమాట వీళ్ళందరూని. లోపల ఇంకా పొలిటీషియన్స్, ఇంకా చాలామంది పాస్టర్స్ వచ్చారనమాట. వాళ్ళు కూడా కూర్చుని మాట్లాడారనమాట. అవి కూడా వీడియోస్ వినిపిస్తాను వినండి.
కారు గుద్దినట్టు బండి మీద ఆనవాళ్ళు కనిపించాయి.
అవును.
సో వెంటనే పోలీసులకి అన్నీ అంటే అక్కడ బండి సీజ్ చేశారు. ఈవినింగ్ 6 o'clockకి సీసీటీవీ ఫుటేజ్ వచ్చింది. ఏది మన నయారా బంక్ది.
బంక్
అక్కడ ఖచ్చితంగా వెళ్ళి బండి పడిపోయినట్టు. అది ఇప్పటికి ఏ accident or wantedly done accident.
Yes.
అయితే అకస్మాత్తుగా యాక్సిడెంట్ అన్ని జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే నేను కూడా అక్కడ నివాసిని.
చాలామంది పాస్టర్స్ వచ్చారనమాట. సంతోష్ రెడ్డి గారు, ప్రేమ్ గారు, అలాగే బ్రదర్ జేమ్స్ గారు కూడా వచ్చారనమాట. ఇంకా వాళ్ళు కూడా చాలా మాటలు మాట్లాడారు. అవి కూడా వీడియోస్ తీసాను, మీరే వినండి ఒకసారి.
మాకు తెలిసిన ప్రజలు సార్, నిన్న నుండి మేము చూసిన విషయాలు, ఆ సంఘటన స్థలం దగ్గర నుంచి ఆ సీసీ ఫుటేజ్లు ఏవైతున్నాయో అవన్నీ చూసినప్పుడు మాకు వచ్చిన అనుమానాలు అయితే అధికారులు ఎవరైతే ఎస్పీ గారికి, ఎమ్మెల్యే గారికి ఆయన విజయవాడ నుంచి వస్తున్నప్పుడే టోల్ గేట్ దగ్గర ఇంకా రాకుండా టోల్ గేట్ ముందే ఆయన వేసుకొస్తున్న ఏదైతే బండి ఉందో ఆ బుల్లెట్ ఆ ఫ్రంట్ లైట్ అంతా పూర్తిగా పగిలిపోయింది. అంటే అక్కడికే ఆయన ఏమైనా చేశారా, అప్పటికే దారిలో ఏమైనా కొట్టారా, లేకపోతే సెల్ఫ్ యాక్సిడెంట్ ఏమైనా జరిగిందా, ఇది ఏదన్నది అధికారులు మాకు ఖచ్చితంగా దర్యాప్తు చేయాలి. మాకు ఎక్కడ ఫుటేజ్ పెట్టారు, కొవ్వూరు టోల్ గేట్ ఏదైతే ఉందో టోల్ గేట్ మాత్రం పెట్టారు. అంతకుముందే లైట్ ఎందుకు పగిలిపోయింది, అది కావాలి. ఇందాక ఎస్పీ గారికి అడిగాం, ఖచ్చితంగా ఎస్పీ గారు ఆర్సీ కూడా ఇస్తున్నారు, ఎమ్మెల్యే గారు కూడా అన్నారు. ఖచ్చితంగా మీకు ఇది ఇక్కడ మీకు న్యాయం జరగలేదంటే సిఐడి ఆఫీస్ సిఐడి కూడా మేము ఇస్తామని ఇందాక ఎమ్మెల్యే గారు మాకు చెప్పారు. మాకు అనుమానాలు ఏంటంటే గత 2 నెలల నుంచి సుమారుగా, అంటే 5 ఏళ్ళ నుంచి ఆయన మీద టార్గెట్ ఎక్కువ ఉంటే గత 2 నెలల నుంచి రికార్డెడ్గా వీడియోస్ పెడుతున్నారు. ఆయన తలకాయ తీసేస్తామని, కళ్ళు పీకేస్తామని, నాలుగు కోసేస్తామని, ఇలాంటి వీడియోస్ ఇప్పటికీ యూట్యూబ్లో అలానే ఉన్నాయి. నెల రోజుల క్రితం కూడా ఆయన ఏమన్నారంటే, నాకు ప్రాణభయం ఉంది, లేదా నా ప్రాణానికి ప్రమాదం ఉంది, క్రైస్తవ సంగమా నా కొరకు ప్రార్థన చేయండి అని ఆయనే స్వయంగా తను పోస్ట్ చేశారు తన ఎఫ్బీలో. ఇలాంటివన్నీ మాకు చూసినప్పుడు మాకు అనుమానాలు ఖచ్చితంగా. ఎందుకంటే ఆయన ఇంత అమాయకంగా చనిపోవాల్సిన చిన్న వ్యక్తి ఏం కదా, ఆయన ఇంటర్నేషనల్గా తిరుగుతారు, ఇలా చనిపోవాల్సిన. మాకు నిన్న ఒక వీడియో చూపించారు, చూపిస్తే అది ధూళి లేసిందని చెప్తున్నారు. అసలు ధూళి లేసింది ఆయన వీడియోనా, లేకపోతే ఎవరైనా పడిపోయారా, లేకపోతే ఆ బండికి సంబంధించిందా ఏంటి, మాకు అసలు క్లారిటీ లేదు. అసలు బండికి ముందే ఎందుకు లైట్ పగిలింది, ఇన్ని క్వశ్చన్స్ ఉండడం వల్లే మాకు ఇది హత్య అని మాకు అనుమానం ఉన్నాయన్న దాన్నే మేము న్యాయం చేయమంటున్నాం. చట్ట ప్రకారం మాకు జవాబు కావాలి, పోస్ట్ మార్టం జరిగించమంటున్నాం. ఇప్పుడు ఇంకా మాకు పోస్ట్ మార్టం వ్యవస్థ ఏమైందో కూడా తెలియదు. దానికోసం మాకు ఇంకా అనుమానం ఉంది. అందరూ ఆ వాయిస్ అదే అన్న, ఆయన పక్క పడాలి, బండి అయినా పక్క పడాలి. ఆయన పడిపోవడం, ఆయన మీద సరిగ్గా సెంటర్గా బండి వచ్చి మీద పడిపోవడం, ఇవన్నీ చూస్తుంటే ఎవరో కావాలని, పైగా ఒకవేళ బండి మీద పడితే కాళ్ళు చేతులు కొట్టుకుపోవాలి, ఏదో ఒకటి జరగాలి, ఎక్కడ దిక్కున ఎక్కడ జరగకుండా హెల్మెట్ ఉండగా ఈ ఫ్రంట్ సైడ్ మాత్రమే ఆయన మొఖం అంతా పగిలిపోయి, ఈ చెవంతా పగిలిపోయి, పెదం పగిలిపోయి, నాలుగు పగిలిపోయి, అంతా చూస్తుంటే మాకు డౌట్ అవుతుంది. ఎడ్డకే ఎందుకు అంత పెద్ద గాయమైంది అంటే ఎవరైనా కొట్టారా, కొన్ని కర్రలు అవన్నీ చూపిస్తున్నారు కొంతమంది సహోదరులు, వాటన్నిటికీ ఎందుకు రక్తం అంటుకుంది, వాటన్నిటి దర్యాప్తులు తేల్చమని మేము అడుగుతున్నాం అన్న.
ఏ సేవకులకు ఇబ్బంది వచ్చినా కానీ ముందుగా ఉన్నటువంటి గొప్ప దైవ సేవకులు చెప్పడానికి ఏమాత్రం సందేహం లేదు. చాలా బాధాకరం, చాలా వేదన. ఈరోజు క్రైస్తవులు అంటే చాలా చులకనగా ఈరోజు సమాజం చూస్తూ ఉంది. ఎక్కడో చిలుకూరు బాలాజీ దేవాలయంలో ఒక పూజారిని వెళ్ళి, ఒక వ్యక్తి వెళ్ళి బెదిరిస్తే రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, మంత్రులు, ఎమ్మెల్యేలు రాష్ట్రాలు రాష్ట్రాలు కదిలి ముందుకొచ్చాయి. కానీ ఈరోజు ఒక దైవ సేవకుడు అతి కిరాతకముగా మరి చంపబడితే ఎవరు పట్టించుకోని పరిస్థితులలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయి. అంటే కేవలం క్రైస్తవులు అంటే కేవలం ఓట్లకే పరిమితమా? ఒక్కసారి ఆలోచించవలసిందిగా నేను ప్రభు పేరిట మనవి చేస్తున్నాను.
ఇంకా చాలామంది పాస్టర్స్ మాట్లాడుతున్నారు. ఈలోపు జాన్ వెస్లీ గారు వచ్చారనమాట. అదే యంగ్ హోలీ టీమ్ వ్యవస్థాపకులు డాక్టర్ జాన్ వెస్లీ గారు అయితే వచ్చారనమాట. జాన్ వెస్లీ గారు, పోలీసులు ఇంకా మరికొంతమంది ఈ పోస్ట్ మార్టం జరిగే ప్రాంతానికైతే వెళ్తున్నారనమాట.
ప్రభునందు ప్రియ దేవుని ప్రజలందరికీ ఈ మధ్యాహ్న కాలంలో ఒక అప్డేట్ ఇస్తున్నాము. మేము Rajahmundry Hospital దగ్గరే ఉన్నాము. బయట చాలామంది ప్రజలు కూడా ఉన్నారు. ఇప్పుడు కరెంట్ స్టేటస్ ఏంటి అంటే పోస్ట్ మార్టం జరిగించబోతున్నారు. విదిన్ ఫ్యూ మినిట్స్లో పిఎం జరుగుతుంది. జరిగిన తర్వాత అసలు ఏం జరిగింది, యాక్సిడెంటా లేకపోతే ప్లాన్ మర్డరా, ఇలాంటి విషయాలన్నీ కూడా డాక్టర్స్, ఆ తర్వాత police department and judicial department కూడా ఇక్కడ ఉన్నారు. హై ప్రొఫైల్ కేసుగా దీన్ని నమోదు చేశారని నాకు తెలిసిన వివరాల ప్రకారం చెబుతున్నాను. అందుని బట్టి అందరూ సంయమనం పాటించండి. పిఎం రిపోర్ట్ వచ్చిన తర్వాత మళ్ళీ మీకు అప్డేట్ ఇస్తాము. This is the current status. ఇప్పుడు మధ్యాహ్నం 1 గంట అయింది. హాస్పిటల్ దగ్గర నుంచి నేను ఈ రిపోర్ట్ మీకు ఇస్తున్నాను.
అయితే ఈలోపు ఒక రిపోర్ట్ వచ్చిందంట. రిపోర్ట్ అంటే పోస్ట్ మార్టం రిపోర్ట్ కాదు. అయితే ముందు వీళ్ళు గమనించిన రిపోర్ట్ అనమాట. అంటే పెదం పగిలిపోవడం ఇవన్నీ వీళ్ళు గమనించిన రిపోర్ట్ అంతా రాశారనమాట. సో ఇవన్నీ కూడా అక్కడ చదువుతున్నారు. సో అసలు ఎవ్వరూ కామ్ అయితే అవ్వట్లేదు అనమాట. ప్రతి ఒక్కరూ వాళ్ళ గొంతు చించుకుని అరుస్తున్నారు, ఇది ఖచ్చితంగా హత్య హత్య అని చెప్పేసి. కానీ ఖచ్చితంగా మనం అయితే వెయిట్ చేయాలి. పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చేంత వరకు కూడా మనం ఏం ఫైనలైజ్ చేయలేము. మనకి పోలీస్ వారు ప్రతి ఒక్కరూ సహకరిస్తున్నారు కాబట్టి వాళ్ళు చెప్పినట్టు మనం నడుచుకోవాలని చెప్పేసి అక్కడ ఉన్న పాస్టర్స్ లైక్ జేమ్స్ గారు కానీ, విజయప్రసాద్ రెడ్డి గారు కానీ, జాన్ వెస్లీ గారు కానీ వీళ్ళందరూ అంటున్నారనమాట. ఇప్పటి వరకు ఉన్న అప్డేట్ ప్రకారం అయితే పోస్ట్ మార్టానికి అయితే తీసుకెళ్లారు, పోస్ట్ మార్టం చేస్తున్నారని తెలిసింది. అయితే రేపు సికింద్రాబాద్లో సెంటినరీ బ్యాప్టిస్ట్ చర్చ్లో క్రైస్తవ విశ్వాసులు ఇంకా అనేక మంది చూడడానికి గాను ఆ ప్రాంతంలో అయితే ఉంచుతారంట. ఉదయం 10 నుండి సాయంత్రం 4 వరకు కూడా సెంటినరీ బ్యాప్టిస్ట్ చర్చ్ సికింద్రాబాద్లో ఉంచుతారంట. దాని తర్వాత తిరుమలగిరిలో ఉన్న ఈ బరియల్ గ్రౌండ్లో అయితే సాయంత్రం 4 గంటలకి బరియల్ అయితే చేస్తారని తెలిసింది. ఇంకా చాలానే ప్లాన్ చేస్తున్నారనమాట. అంటే రూట్ మ్యాప్ వేసి మధ్యలో ఈ క్రైస్తవ విశ్వాసులు చూడడానికి కానీ ఇలా చేద్దామని చెప్పేసి అక్కడ కొన్ని మాటలు విన్నాను అనమాట. అంటే జేమ్స్ గారి ద్వారా కొన్ని మాటలు విన్నాను నేను. సో మరి అవన్నీ జరిగితే కనుక ఒకవేళ అప్డేట్స్ ఇస్తాను. అండ్ అక్కడ యాక్సిడెంట్ అయిన ప్రాంతానికి కూడా నేను వెళ్ళడానికి ప్రయత్నిస్తాను. నెక్స్ట్ ఆ వీడియో కూడా చేస్తాను. ఖచ్చితంగా ఇలాంటి మరెన్నో అద్భుతమైన వీడియోస్ గురించి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.